నాయన, ఈ ఉదయకాలంలో నీ పరిశుద్ధ సన్నిధిలో దేవా మమ్మల్ని కుటుంబాలుగా చేర్చి దేవా నిన్ను స్తుతించుటగాను నిన్ను ఘనపరచుటగాను దేవా మీరు ఇచ్చినటువంటి మా ఈ యొక్క ధన్యత కొరకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆయా పాటల ద్వారా దేవా మీరు మహిమ పొందిన దేవా స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవా మరి నీ వాక్యమును దేవా ధ్యానించుండగా నీ యొక్క సహాయాన్ని నీ కృపను నాకు మాకు అనుగ్రహించమని, వినగల చెవులను గ్రహించగల మనసును మాకు అనుగ్రహించగలరని నమ్మి స్తుతించుచు క్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము గోధుమ గింజ. గోధుమ గింజ. మన ప్రభువును రక్షకుడైన దేవునికి సమస్తమైన ఘనత మహిమ ప్రభావములు కలుగునగాక. ఆయన శ్రేష్టమైన అద్భుతమైన నామమున మీకు శుభములు కలుగునుగాక. ఈ యొక్క మత్తయి సువార్త 13వ అధ్యాయము 24వ వచనం నుండి 30వ వచనం వరకు చదువుదాం. ఎవరైనా చదవండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 24 నుంచి 30వ వచనం వరకు.
ఆయన మరి ఒక ఉపమానము
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము
వారితో చెప్పెను. ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనుష్యుని పోలియున్నది.
తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనుష్యుని పోలియున్నది.
మనుష్యులు నిద్రించుచుండగా
మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు ఎత్తిపోయెను.
అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి
చాలమ్మా. అయితే ఈ యొక్క గోధుమ గింజకు మనకి మధ్య ఉన్నటువంటి సంబంధము ఏమిటి? గోధుమ గింజ యేసు ప్రభు వారికి సాదృశ్యముగా ఉన్నది. ఈ గోధుమ గింజ రెండవదిగా విశ్వాసికి సాదృశ్యముగా ఉన్నది. మూడవదిగా యేసు ప్రభువు ఈ యొక్క గోధుమ గింజ వాక్యానికి సాదృశ్యంగా ఉన్నది. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనములో యేసయ్య ఇలా చెప్తున్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనములో,
పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారము నేనే.
పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజిస్తే వాడెల్లప్పుడూ జీవించును.
ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా
మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను.
ఈ యొక్క పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారముతో యేసు ప్రభువు ఆ గోధుమ గింజను సాదృశ్యముగా పోల్చుకున్నారు. పాత నిబంధన గ్రంథములో కనాను దేశములో ఈ యొక్క గోధుమలు ఎంతో శ్రేష్టమైనవి. తర్వాత ఆహారమునకు అవి ఎంతగానో ఉపయోగపడుచున్నవి, ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నది. వాటిలో గోధుమలో 9 రకాల విటమిన్లను కలిగి ఉన్నది. అంతేకాక అనేక విలువలు కలిగినటువంటి పోషకాలను కలిగి ఉన్నది. అటువంటి అలానే మన యొక్క వాక్యంలో కూడా అనేక పోషక విలువలు ఉన్నాయి, అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అటువంటి గోధుమ గింజను 4 చోట్ల ఆయన విత్తి ఉన్నాడు. అవి ఎక్కడ ఏ స్థలాల్లో విత్తి ఉన్నాడు? ఒకటి త్రోవ ప్రక్కన, రెండవది రాతి నేలను, మూడవది మా ముండ్ల పొదలో, నాలుగవది మంచి నేలను విత్తి ఉన్నాడు. మరి ఆ యొక్క త్రోవ ప్రక్కనటువంటి పడినటువంటి విత్తనాలు ఏ విధంగా ఉన్నాయి? పక్షులు వచ్చి వాటిని మృంగివేసినాయి. అదే విధముగా మన యొక్క హృదయంలో విత్తబడినటువంటి వాక్యము మరి రాతి నేల ఆ యొక్క త్రోవ ప్రక్కన పడిన విత్తనంలాగా ఉన్నాయేమో మనము పరీక్షించుకుందాం. మరి ఆ యొక్క వాక్యము మనం వినిన వెంటనే మరి మనలో సాతాను వచ్చి ఎతుకుపోతుందేమో మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రాతి నేలను పడినటువంటి విత్తనము ఏ విధంగా ఉన్నది చూద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 5వ వచనము. మత్తయి సువార్త 13వ అధ్యాయము 5వ వచనము.
కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
అక్కడ మన్ను లోతుగా ఉండునందున
అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి
అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
వేరు లేనందున ఎండిపోయాను. అదే విధముగా మన యొక్క రాతి వంటి హృదయంలో ఈ యొక్క వాక్యమును విత్తినప్పుడు ఏ విధముగా మనం మరి గ్రహించగలుగుతున్నామా? మరి దాన్ని దేవుల్లో మనము ఫలము కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? మనల్ని మనము పరీక్ష చేసుకుందాం. అట్లనే మూడవ స్థలం ఏంటంటే ముండ్ల పొదలో పడినటువంటి విత్తనము. ఈ యొక్క 13 మత్తయి సువార్త 13వ అధ్యాయము 7వ వచనము.
కొన్ని ముండ్ల పొదల్లో పడెను.
కొన్ని ముండ్ల పొదలలో పడెను,
ముండ్ల పొదలు ఎదిగి
ముండ్ల పొదలు ఎదిగి
వాటిని
విత్తనము ఫలించకుండా వాటిని అణచివేశాయి. అట్లానే మనలో ఒక కష్టాలు, నష్టాలు, ఐహిక విచారాలు ఉన్నప్పుడు మనం విన్నటువంటి వాక్యము ఏమవుతుంది? అది ముండ్ల వలె, ముండ్ల పొదల వలె ఆ యొక్క వాక్యాన్ని అణచివేస్తున్నాయి. అదేవిధంగా మంచి నేలను పడినటువంటి విత్తనము ఈ మత్తయి సువార్త 13వ అధ్యాయము 8వ వచనంలో
కొన్ని మంచి నేలన పడి
కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను.
ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను.
మంచి నేలను పడినటువంటి విత్తనములు ఏ విధముగా ఫలించాయి మనం చూసాం. అదే విధముగా ఆ యొక్క మంచి నేలను పడినటువంటి విత్తనానికి యజమానుడు సమస్తాన్ని సమకూరుస్తాడు. తర్వాత అట్లానే మన యజమానుడైనటువంటి దేవుని సంఘంలో మనము ఉన్నప్పుడు దేవుడు మనకి ఎంతగానో సహాయం చేస్తాడు. అట్లానే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము ఇలా చెప్తున్నారు చూడండి.
విశ్వాసం లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తనను వెదుకు వారికి
ఫలము దయచేయువాడనియు
ఫలము దయచేవాడనియు నమ్మవలెను.
నమ్మవలెను కదా.
మనము దేవుని యొద్దకు వస్తున్నామంటే ఆయన ఎటువంటి వాడని నమ్మవలెను? మంచి ఫలాన్ని ఇస్తాడు, మనం అడిగింది ప్రతీది ఇస్తాడు అని మనం నమ్మకాన్ని కలిగి ఉండాలి. అటువంటి నమ్మకం కలిగినప్పుడే దేవునికి మనము ఏ విధంగా ఉంటామట? ఇష్టముగా ఉంటామట. తర్వాత వేరే చోట బైబిల్ గ్రంథంలో ఈ విధముగా రాయబడి ఉన్నది. యేసయ్య ఇలా చెప్తున్నాడు, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఆయన త్వర యొక్క గుమ్మము దగ్గరే ఉన్నాడు. రావటానికి రెండోసారి ఈ లోకానికి రావటానికి ఆయన ద్వారము దగ్గరే ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడట? మన క్రియలను బట్టి మనకు జీతము ఇచ్చుటకు ఆయన యొద్ద సిద్ధపరిచి ఉన్నదట. మన క్రియలు ఏ విధముగా ఉన్నాయి మనము పరీక్ష చేసుకుందాం. మరి బైబిల్ చదువుతున్నామా, ప్రార్థన చేస్తున్నామా, మరి దేవుని సన్నిధికి మరి ఎడతెగక వచ్చుచున్నామా? ఏ వేళకు వచ్చుచున్నాం? అది కూడా మనము పరీక్ష చేసుకుందాం. అదే విధముగా మరి పదో వంతు ఇచ్చుచున్నామా? అదే విధముగా మరి బైబిల్ ఎన్నిసార్లు చదువుతున్నాం, ఎన్ని గంటలు చదువుతున్నాం, ఎన్ని అధ్యాయాలు చదువుతున్నాం, ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నాం? మరి ఈ విధముగా మన క్రియలు ఏ విధముగా ఉన్నాయి మనం పరీక్ష చేసుకోవచ్చు. ఇది సామెతలు 27వ అధ్యాయము 22వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. సామెతలు 27:22 వచనము.
మూడుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూడత వాని వదిలిపోదు.
మూడిని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూడత వదిలిపోదు. ఈ విధంగా మూడుడు అంటే ఎవరట? భక్తి లేని వారికి, తర్వాత మూడునికి సాదృశ్యముగా ఎవరున్నారట? గురుగులు. గురుగులు అక్కడ విత్తిపోయాడు కదా, ఆ యొక్క గోధుమల మధ్య గురుగులు విత్తి వెళ్ళినాడు. ఈ గురుగులు ఎవరికి సాదృశ్యంగా ఉన్నది? భక్తి లేనటువంటి వారికి, తర్వాత మూడునికి సాదృశ్యంగా ఉన్నది. మూడుడు అంటే మూర్ఖుడు. వాళ్ళకి ఎంత చెప్పినా వినరు, ఏం చేసినా వినరు, కొట్టినా వినరు, ఏం చేసినా వినరు. అటువంటి వారిని మూర్ఖులు లేక మూఢుడు. అది రోట్లో వేసి వాళ్ళని దంచినప్పటికీ మార్పు మాత్రము రాదట. తర్వాత ఈ విధంగా ఉన్నప్పుడు ఈ యొక్క మనము దేవుని యొక్క విశ్వాసములో మనం ఎదిగేటప్పుడు ఈ యొక్క సాతానుడు వచ్చి గురుగులను విత్తిపోతాడు. గురుగులు అంటే పనికిరానటువంటి ఆలోచనలు, పనికిరానటువంటి అబద్ధాలు, పనికిరానటువంటి ఇంకా దొంగతనాలు, ఇటువంటి గురుగులు క్రింద వస్తాయి. ఈ యొక్క గురుగులను విత్తుతూ ఉంటాడు. అయితే వాటిని మనము విశ్వాసముతో ఎదిగి కోతకాలమున గోధుమ గింజల వలె మనము దేవుని రాజ్యంలో ఉంటాం. లేకపోతే గురుగులు ఏం చేస్తాడు? ఆ యొక్క వ్యవసాయకుడు ఈ గోధుమ పంటను సమకూర్చుకుని ఈ యొక్క గురుగుల్ని కాల్చి పారేస్తాడు. అట్లాగా మన విశ్వాస జీవితంలో ఎదిగినప్పుడు దేవుడు మనల్ని పరలోక రాజ్యంలో చేరుస్తాడు. అదేవిధంగా గురుగులా ఉన్నట్లయితే అది నాశనానికి నడపబడతాం. ఈ యొక్క గోధుమ గింజ వలె ఉండాలంటే మనం ఏం చేయబడాలి? విత్తబడాలి, తర్వాత ఫలించాలి, కోయబడాలి. ఎప్పుడైనా వరి పొలాలు చూసారా?
చూసినప్పుడు వరి పంట వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఆ కట్టలు కట్టి వరిని ఆ యొక్క దుల్లగొడతారు. దుల్లగొట్టడం చూసారా? ఆ యొక్క బండల మీద వేసి, అది ఒక చెక్క, గట్టి చెక్క మీద వేసి దుల్లగొడతారు. తర్వాత తూర్పారబడతారు. ఎత్తైన స్థలంలో ఉంచి నుండి ఆ యొక్క వరి ధాన్యాన్ని చేటలతో తూర్పారబడతారు. ఆ తూర్పారబడినప్పుడు అందులో తాలు గింజలు బయటకు వచ్చేస్తాయి. ఆ తాలు గింజలను ఏం చేస్తారు? వాటిని కాల్చేస్తారు, ఓ ప్రక్కకి చేర్చి కాల్చేస్తారు. అట్లానే మన యొక్క దులగొట్టబడాలి. ఏ విధంగా దులగొట్టబడాలి? విశ్వాసం బట్టి మనము ఆ యొక్క దేవునికి ఇష్టలుగా మనము దులగొట్టబడాలి. అట్లానే తూర్పారబట్టాలి అంటే ఈ యొక్క పాపము నుండి మనల్ని మనము తూర్పారబట్టుకోవాలి. అట్లానే ఈ యొక్క రోకలతో దంచబడాలి. అంటే శ్రమలు అనే దంచడం. ఈ యొక్క శ్రమలతో మనం ఎంతగానో నలిగిపోతూ ఉంటాం, అవును కదా? అటువంటి దాని నుంచి మనం దంచబడాలి. తర్వాత వాక్యం ద్వారా దంచబడాలి, హెచ్చరించబడాలి. తర్వాత ఇష్టమైనటువంటి గోధుమ గింజగా మనము మార్చబడాలి. దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించుచు దేవునికి మనము ప్రియ బిడ్డలముగా జీవించినట్లుగా దేవుని యొక్క కృప మనకి సహాయం చేయనుగాక. ఆమేన్.